ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అస్సలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మనం వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకుని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ వాడుతూ డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది 6 నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. ఏమని, వీడియోస్ ఇస్తారా, కాల్స్ ఇస్తారా, లేక టిప్స్ ఏమైనా ఇస్తారా అని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, రోజు ఇట్లాగే మనం ఈరోజు లైవ్లో ఎంట్రీస్ కోసం ఎంట్రీస్ వెళ్దాం. ఏంది ఈరోజు నిఫ్టీలో కన్ఫర్మేషన్ తీసుకొని ఎంట్రీ ఇచ్చా. ఏంది కన్ఫర్మేషను? నా మెయిన్ రోజు నేను చెప్పేది ఏంది, నా మెయిన్ లెవెల్ వచ్చి బ్లూ లెవెల్. టెక్నికల్గా ఫండమెంటల్గా దాంట్లో రీడ్ చేసి దానికి నా జోన్ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసి ఎంట్రీ తీసుకుంటాను. నాకు ఫేవర్కి వెళ్తే 60 నుంచి 100 పాయింట్స్ తీసుకునేదాకా వెయిట్ చేస్తాను. ఈరోజు ఇలా అందుకోసమే ఎంట్రీ తీసుకున్నాను. ఎందుకంటే నాకు కన్ఫర్మేషన్ వచ్చింది. ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఎంటైర్ ఎక్కడ ఓపెన్ అయింది? ఎంటైర్ నా జోన్ పైన ఓపెన్ అయింది. నా జోన్ పైన ఓపెన్ అయింది. ఇక్కడి నుంచి కానీ, ఇక్కడి నుంచి కానీ, ఇక్కడి నుంచి కానీ సపోర్ట్ తీసుకెళ్ళాలి. కానీ రోజులాగే అలాగే రీడ్ చేస్తున్నా, మొత్తం ఎంటైర్ జోన్ కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. క్లోజింగ్ ఇచ్చినాక ఇప్పుడు ఏమైపోవాలి? ఇది ఇక్కడి నుంచి మామూలుగా అందరు ఇక్కడి నుంచి మెయిన్ లెవెల్ ఈ లెవెల్స్ ఉంటాయి కదా, ఆ లెవెల్స్ దగ్గర నుంచి చేస్తారు. కానీ ఎంటైర్ జోన్ దగ్గరికి వెళ్ళాక ఈ ఫ్రీ స్పేస్ ఉంటుంది కదా, ఈ ఫ్రీ స్పేస్ దగ్గర ఏర్పడే సింటమ్స్ని బట్టి ఎంట్రీ తీసుకుంటాం. ఇది ఎక్కడ ఎక్కడ వెళ్తాను ఉంది, వెళ్తాను ఉంది, వెళ్తాను వెళ్తా ఉంది, ఈ లెవెల్ టచ్ కాల, ఇక్కడ నుంచి కిందకు వచ్చింది. ఓకే, ఇప్పుడు ఏం చేస్తుంది? ఇది సపోర్ట్ తీసుకొని ట్రై చేయాలి. ట్రై చేసినప్పుడు హైన్ బ్రేక్ చేయలేక ఫెయిల్ అయితే అప్పుడు మన ఎంట్రీ ఉంటుంది. ఇప్పుడు ఏం చేసింది? వెళ్ళింది కదా, నేను సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ తీసుకొని హైన్ బ్రేక్ చేయడానికి ట్రై చేసింది, బ్రేక్ చేయలే. బ్రేక్ చేయలేదు కాబట్టి ఎంట్రీ తీసుకున్నా. ఎంట్రీ తీసుకొని 20 పాయింట్స్, ఇదే స్ట్రైక్ ప్రైస్ ఎంత, 26,200 తీసుకున్నాను. ఎంట్రీ ఎక్కడ తీసుకున్నాను? 11:30 తీసుకున్నాను. ఏ క్యాండిల్ రిఫరెన్సు? క్యాండిల్ కూడా ఇది ఏ క్యాండిల్ రిఫరెన్స్ అంటే ఇది ఈ 2 క్యాండిల్స్ ఉన్నాయి కదా, 2 క్యాండిల్స్. ఈ క్యాండిల్స్ని బ్రేక్ చేస్తుంది ఇది ఇక్కడ బ్రేక్ చేస్తుంది 11:30కి బ్రేక్ చేస్తుంటే ఎంట్రీ తీసుకున్నాను. టాప్లో ఎస్ఎల్ పెట్టాను. ఇప్పుడు టైం డికే యాడ్ అవుతుంది. టైం డికే ద్వారా ఎస్ఎల్ పోద్దా లేక నిజంగానే హైన్ బ్రేక్ చేసి ఎస్ఎల్ పోద్దా చూద్దాం. ఇప్పుడైతే నేను కన్ఫర్మ్ తీసుకొని ఎంట్రీ తీసుకున్నాను. ప్రస్తుతానికి మైనస్లోనే రన్ అవుతుంది. అంటే నా ఎంట్రీ కంటే పైకి పోయింది కదా, ఇదో నా ఎంట్రీ ఇక్కడ దీన్ని బ్రేక్ చేస్తే అప్పుడు ఉండింది, ఇక్కడ పైకి పోయింది, మైనస్లోనే ఉంది. చూద్దాం. ఓకే, ఎంట్రీ అయితే అయిపోయింది నిఫ్టీలో. మన రిస్క్ ఎంత? 20 పాయింట్సే ఇస్తే 20 పాయింట్సే ఇస్తాం. కుదిరితే ఇంకా మంచి కన్ఫర్మేషన్ ఉంటే 10 పాయింట్స్ 15 పాయింట్స్ నుంచి 20 పాయింట్స్ పెట్టడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు మంచిగా కన్ఫర్మ్ దొరికింది, 20 పాయింట్స్ ఇచ్చాను. ఇక్కడ నాకు మెయిన్ ఏ రిఫరెన్స్ లేవు స్వింగ్స్ అలాంటివి, అందుకని చెప్పి 20 పాయింట్స్ పెట్టాను. ఓకే, దీంట్లో అయిపోయింది. నెక్స్ట్ మన స్టాక్స్లో బజాజ్ ఇన్ని స్టాక్స్ ఓపెన్ చేశాను కదా, అందరికీ ఒక స్టాకు 2 స్టాకులు చేయడమే కష్టం. కానీ ఇన్ని స్టాకుల్లో చేయడానికి రెడీ. ఎన్ని స్టాక్సా? 1 బజాజ్ ఆటో, 2 మారుతి, 3 Nestle India, Eicher motor, Adani ports, ICICI bank, Mahindra, NTPC, power grid, Reliance, Tata consumer. ఇన్ని స్టాక్స్. ఇవన్నీ స్టాక్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ స్టాక్స్ అనేది నా షీట్లోకి, నా ఎక్సెల్ షీట్లోకి వస్తాయి. వీటిల్లోనే ట్రేడ్ చేయమంటుంది. నేను ఈ వీటిని నా రూల్స్ని అగనిస్ట్గా ఎక్కడికి పోయి ట్రేడ్ చేయను, వీటిలోనే ట్రేడ్ చేస్తాను, వీటిలోనే ఎంట్రీ తీసుకుంటాను, ఎస్ఎల్ పోయినా వీటిలోనే ఇచ్చేస్తాను జెన్యూన్గా. ఇప్పుడు వేటిలో తీసుకున్నాను చెప్తాను. ఇప్పుడు షీట్ అని ఎన్ని స్టాక్లు వచ్చినాయి చేస్తాను. ఇది నా షీట్. నా షీట్లో ఇన్ని స్టాక్స్ వచ్చినాయి. ఎన్ని ఉంటాయి? 1, 2, 3, 4, 4 ఉంటాయి. ఈ నాలుగుట్లో వచ్చినాయే ఎంట్రీస్ తీసుకొని ట్రై చేస్తాను. వీటిలోనే సక్సెస్ అవుతున్నా, రోజు సక్సెస్ అవుతున్నా. ఎస్ఎల్ పోయే రోజు ఎస్ఎల్ పోద్ది, ఒకటి అర పోతుంటుంది. 10లో 3 సార్లు నేనేం దేవుని కాదు కదా దీంట్లోకి వస్తే సక్సెస్ అవ్వాలనే. కానీ ప్రాబబిలిటీ 7 సార్లు, 7 సార్లు మన ప్రాబబిలిటీ ఉంది కాబట్టి వీటి నుంచే ఇక్కడికి వచ్చిన స్టాక్స్ నుంచే చేస్తున్నాను. ఓకే, అది ఇది షీట్. నేను షీట్ అని చెప్తున్నాను కాబట్టి షీట్ చూపించాను. అది ఇప్పుడు నిఫ్టీలో ఎంట్రీ తీసుకున్నాం. అది టైం డికే వల్ల పోతే పోవచ్చు 20 పాయింట్స్, కానీ నాకు కన్ఫర్మేషన్ దొరికింది, తీసేసుకున్నాను. పోతే ఎస్ఎల్ పోద్ది. ఇప్పుడు బజాజ్ ఆటోలో నో ఎంట్రీ. ఓకే, ఓపెన్ అవ్వగా స్ట్రాంగ్ ఓపెన్ అయింది. నాకు ఎంట్రీ ఇంకేం చూపించకుండా వచ్చేసింది. రీటెస్టింగ్ ఇంకా రాలేదు. వస్తే మాత్రం కంపల్సరీగా దీంట్లో ఎంట్రీ తీసుకుంటా. మారుతి సేమ్ ఓపెన్ అయింది, కిందకు వచ్చేసింది. రీటెస్ట్కి రావాలి. రీటెస్ట్కి ఎక్కడికి రావాలి? ఇదిగోండి ఈ రెడ్ లెవెల్ ఉంది కదా, ఈ రెడ్ లెవెల్ మెయిన్. కానీ నా ఎంట్రీ అనేది ఈ పైన టాప్లో ఉంది కదా, ఇక్కడ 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 దాకా వచ్చిందని వెయిట్ చేస్తూ ఉన్నాను. అది వచ్చిద్దా రాదా అని నిఫ్టీని సెక్టాన్ కోల్ చేస్తూ మళ్ళీ ఎంట్రీ మార్చుకోవాలి. నేను ఎంట్రీస్ ఇచ్చిన దాంట్లో చూపిస్తా. ఇవి కన్ఫర్మ్ చేయకపోతే ఎంట్రీ తీసుకోం, కన్ఫర్మ్ అయిపోయినాక ఎంట్రీ తీసుకుంటాం. ఇప్పుడు ఫస్ట్ అదానీ పోర్ట్స్లో తీసుకున్నా. అదానీ పోర్ట్స్లో తీసుకుంటే ఎక్కడ తీసుకున్నాను ఉందండి, ముందు జోను నిన్నటి రోజునే జోన్ మొత్తం ఫిల్ చేసేసింది. ఏంది ఎంట్రీకి నిన్నటి రోజునే జోన్ అంతా ఫిల్ చేసింది. నిన్నే కన్ఫర్మ్ అయిపోయింది కింద పడతానని. ఈ రోజు ఎక్కడ దాకా పోద్ది? ఏదో ఒక లెవెల్ని టెస్ట్ చేసుకొని కిందకి రావాలి. అది ఎక్కడ దాకా పోద్ది ఏందనేది అది చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ దాకా వెళ్ళిపోయింది కదా, ఇక్కడ దాకా పోయినప్పుడు మన ఎంట్రీ ఉండదు. ఎందుకంటే ఇది ఇదే ఫ్లోలో హైర్ చేసుకుంటూ పైకి పోయిందంటే ఓకే, కానీ ఇక్కడ రెసిస్టెన్స్లు ఏం పని చేస్తాయి? ఇప్పుడు కిందకు వచ్చినప్పుడు ఇది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది, ఇవన్నీ పని చేస్తాయి. కానీ ఈ ప్రైస్ అనేది ఎక్కడ దాకా పోద్దో వెయిట్ చేసి ఈ టాప్ రీటెస్ట్కి వచ్చినప్పుడు ఎంట్రీ తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఈ క్యాండిల్ ఉంది కదా, టాప్ వేసిన బ్రేక్ ఇన్ సైడ్ క్యాండిల్, ఇక్కడే ఎంట్రీ తీసుకున్నాను. లిమిట్ ఆర్డర్ నాకు ఎంట్రీ ఇచ్చింది, ఇదే ఫ్లోలో వెళ్ళిపోయింది. జోన్ పైనే ఉంటుంది ఎస్ఎల్, ఎందుకంటే జోన్ మొత్తం మళ్ళీ ఈ రోజు కూడా మిటిగేట్ చేసేయాలనుకుంటే మాత్రం పోద్ది కదా, జోన్ మొత్తం తినాలనుకుంటే. అందుకని ఈ టాప్లో ఎస్ఎల్, ఈ బ్రేక్ ఇన్ సైడ్ క్యాండిల్ top ప్రస్తుతానికి 1:3 వచ్చింది. ఎస్ఎల్ ఎక్కువ వచ్చింది ఈరోజు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఇంకో దాంట్లో దేంట్లో తీసుకున్నాడు, రిలయన్స్. ఇది రిలయన్స్ ఎంట్రీ తీసుకున్నాను. ఎక్కడ, ఇక్కడ తీసుకున్నాను. ఏడు నుంచి ఇక్కడ దాకా వచ్చింది, 1:2 వచ్చింది. మళ్ళీ వెళ్తుంది. అది సాయంత్రానికి కదా ఎంత ప్రాఫిట్ ఇస్తుంది, లేకపోతే మన ఎస్ఎల్ పోద్దా? ఈ టాప్లో ఉంది ఎస్ఎల్, ఈ టాప్లో ఉంది, అదే యత్నంలో పోతే ఎస్ఎల్ పోతే పోయినట్టు. ప్రస్తుతానికి 1:2 వచ్చింది. ఎంట్రీ సేమ్ అన్నిట్లో ఒకేలాగా ఉంటుంది, దీంట్లో అయినా ఒకేలాగా ఉంటుంది, నిఫ్టీ అయినా అలాగే ఉంటుంది, 5000 స్టాక్లో అయినా ఇలాగే ఉంటుంది నా షీట్లోకి వస్తే. నెక్స్ట్ ఐసర్లో ఎంట్రీ తీసుకున్నాను. ఎప్పుడు తీసుకున్నాను? ఇక్కడ తీసుకున్నా, ఈ మీదు ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా, దీనిపైన స్టాప్ లాస్ పెట్టా. నా ఎంటైర్ జోన్ ఇది, ఎంటైర్ జోన్ స్ట్రాంగ్గా ఇచ్చింది. స్ట్రాంగ్గా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఎంటైర్ జోన్ని నేను చెప్పినట్టు ఫిల్ చేసుకోవాలి. ఇది ఫిల్ చేసుకోకుండా వెళ్తుంది, వెళ్తుంది కాబట్టి ఎప్పుడైతే నా లెవెల్ ఇక్కడ మెయిన్ లెవెల్ ఒకటి ఉంది, ఆ లెవెల్ని ఎప్పుడైతే చూపిస్తాను, ఇదండి నా జోన్ ఇక్కడ ఉంది, ఇంకో జోను. ఈ జోన్ ఎప్పుడైతే 2 క్యాండిల్స్ బ్రేక్ చేస్తుందో, ఎక్కడైనా ఎంట్రీ ఎక్కడ ఇక్కడ ఉండింది, మెయిన్ జోన్ మెయిన్లోనే ఉండింది, పైకి పోయింది, మళ్ళీ కిందకు వచ్చింది. అంటే ఈ 2 క్యాండిల్స్ బ్రేక్ చేసినాక నేను చూస్తుంటే ఈ మెయిన్ లెవెల్ దగ్గర దొరికింది, ఏడా ఎంట్రీ ఇచ్చేసాను, అసలు టాప్లో పెట్టేసాను. ఇది ఇంకెంత వస్తుంది, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా చూడాలి. ప్రస్తుతానికి 0-0లోనే ఉంది. ఓకే, నెక్స్ట్ మనకి ఇంకా ఎంట్రీస్కి రావాల్సి ఉన్నాయి. నెస్లే ఇండియా, ఇది ఇంకా ఎంట్రీకి రావాలి. ఇప్పుడు ఒకసారి తినేసింది కదా, ఈ తాప రీటెస్ట్ పోయి ఈ తాప హైన్ బ్రేక్ చేయలేకపోతే ఎంట్రీ తీసుకుంటా ఈ బ్లూ లెవెల్ దగ్గర రావడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు ఇంకా కన్ఫర్మ్ కావాలి, కన్ఫర్మ్ కాని దాంట్లో అసలు ఎంట్రీసే తీసుకో. ఉందండి, ఇది ఇప్పుడే వచ్చింది కన్ఫర్మేషన్ ఏంది, మొత్తం జోన్ బ్రేక్ చేసింది. ఇది ఇక్కడ హైకి వచ్చి మళ్ళీ ఫెయిల్ అవుతుంటే 2 క్యాండిల్స్ని బ్రేక్ చేస్తుంటే అలా ఇలా వచ్చి ఇక్కడికి వచ్చి 2 క్యాండిల్స్ బ్రేక్ చేస్తుంటే ఎంట్రీ తీసుకుంటే టాప్లో ఉండాలి ఎస్ఎల్, ఎస్ఎల్ ఎక్కువ వస్తుంది.
కానీ ఎంట్రీ తీసుకుంటా కన్ఫామ్ అయితే. అది బజాజ్ ఆటో ఇంకా రాలా అసలు, దరిదాపులకు కూడా రాలా. ఎంఎన్ఎం రాలా. నెక్స్ట్ ఇండియా గురించి చెప్పాను, ఇంకా ఇవన్నీ కన్ఫామ్ కావాలి. అది ఈరోజు మన దొరికిన ఎంట్రీలు నిఫ్టీలో ఎంట్రీ ఇచ్చాం. ప్రస్తుతానికి టైం డీకే వల్ల తింటా ఉంది. నెక్స్ట్ రిలయన్స్లో ఇచ్చాం, ఇది మళ్ళీ రిటర్న్ అయ్యింది. 1:2 ఇచ్చి రిటర్న్ అయింది. ఇగో పవర్ గ్రిడ్ ఏం కన్ఫర్మ్, ఇగో మొత్తం జోన్ తిన్నాకే మన ఎంట్రీ ఉండాలి. ఇది కూడా మొత్తం మన జోన్ తిన్నా ఎన్నిసార్లు తినేస్తుంది ఇంకంతే. ఏంది లైక్ క్రియేట్ అయినాయి అంటే ఎన్నిసార్లు మొత్తం జోన్ తింటేనే మన ఎంట్రీ ఉంటుంది. ఈ సగం సగంగా ఉంటే మాత్రం వేసేస్తుంది. చూడు ఇప్పుడు పవర్ గ్రిడ్ తీసుకున్నాం, ఇప్పుడు ఎన్నిసార్లు, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఇన్నిసార్లు రోజు కూడా చేసి కూడా చూడండి మళ్ళీ పైకి ఎలా పోయిందో, తినేస్తుంది అంతే. మన కన్ఫామ్ లేని ఎంట్రీ ఉండకూడదు, మొత్తం జోన్ తిన్నాకే మన ఎంట్రీ ఉండాలి అది. ఓకే, నేను రోజు ఇలాగే చేస్తున్నాను. నా మెయిన్ లెవెల్ని తీసుకొని టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేసి స్టాక్స్ని తీసుకొచ్చుకొని నా షీట్లోకి వచ్చి వాటిని అలాగే రీడ్ చేసి సేమ్ ఒకేలాగా రోజు జోన్స్ కాడి నుంచి చేస్తున్నా, అలాగే చేస్తున్నా, రోజు సక్సెస్లోనే ఉంటున్నా. ఓకే, అది ఈ రోజుకి. ఇంకా ఎంట్రీస్ దొరికితే అవి మళ్ళీ పోస్ట్ చేస్తాను ఇంకో వీడియోలో.